హలో అండి, అందరికీ నమస్కారం. నేను విజయలక్ష్మి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు టెట్ తర్వాత డిఎస్సి, మళ్ళీ గ్రూప్ టూ ప్రిలిమ్స్, ప్రిలిమ్స్ కాదు మెయిన్స్, ఇవన్నీ ఉన్నాయండి. చాలామంది నాకు చెప్పిన విషయం ఏంటంటే, చాలామంది కాల్ చేసి టెట్కి చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై మార్కులు వస్తే సరిపోతాయి, బీసీ వాళ్ళకి డెబ్బై ఐదు మార్కులు వస్తే సరిపోతాయి, ఓసీ వాళ్ళకి తొంభై మార్కులు రావాలి అని చెప్తున్నారు కదా. ఈ ఓసీ వాళ్ళు ఉన్నారు చాలామంది, తొంభై మార్కులు రాలేదని చాలామంది టెట్ మానేసి కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారండి. నేను అందరికీ చిన్న మనవి, ఇప్పుడు అరవై మార్కులు వచ్చే వాళ్ళకి డెబ్బై ఐదు మార్కులు వచ్చాయి, తొంభై మార్కులు వచ్చాయని పక్కన పెడితే, అరవై మార్కులు వస్తే అరవై మార్కులకే క్వాలిఫై అయ్యి జస్ట్ అరవై అరవై ఐదు వస్తే వెయిటేజ్ తక్కువ ఉంటుంది వాళ్ళకి. తొంభై మార్కులు వచ్చిన వాళ్ళకి వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా సరే. తొంభై మార్కులు వచ్చిన వాళ్ళకి పదహారు మార్కులు వెయిటేజ్ ఉంటే అరవై మార్కులు వచ్చిన వాళ్ళకి ఇంకా తక్కువ వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి టెన్షన్ ఏం పడకండి. చాలామంది టెన్షన్ పడుతున్నారు, టెట్ రెండు మూడు సార్లు మేము రాసాము క్వాలిఫై అవ్వలేదు అని. అయితే ఏమవుతుందండి, క్వాలిఫై అవ్వకపోతే మన ఎవరైనా కొడతారా? ఎందుకు భయపడాలి? మన ప్రయత్నం మనం చేయాలి కదా. మన ప్రయత్నం మనం వదిలేసి భయపడి పారిపోతే ఎలా కుదురుతుంది? దేనికి భయపడాలి అసలు? మన ప్రయత్నం మనం మానకూడదు ఎప్పుడు కూడా. చదవండి, పుస్తకాలు ఎప్పుడైనా దులపండి, తీయండి, చదవండి. ఒక నాకైతే నేను చిన్న సలహా అండి, నేను ఇంట్లో కూర్చునే నేను టెట్ క్వాలిఫై అయ్యాను. నాతో పాటు ఇద్దరు చదువుకున్నారు, వాళ్ళు కూడా క్వాలిఫై అయ్యారు. కాబట్టే చెప్తున్నాను, ఏది కష్టం కాదండి. మనం అనుకుంటే మనం అనుకుంటే సాధ్యం కాదు, ఆ సాధ్యం కానిది ఏమీ లేదు, ఏది అసాధ్యం కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, టెట్ గురించి భయపడొద్దు, చదవండి. అందరూ ఏంటంటే చాలామంది మేము తెలుగు మీడియం నుంచి వచ్చాం కాబట్టి ఇంగ్లీష్ అంటే భయపడుతున్నారు. భయపడకండి. ఇప్పుడు మీకు ఇంగ్లీష్ ఒకటే కాదు కదా దాంట్లో సబ్జెక్టు. మీ సబ్జెక్ట్కి ఒక సిక్స్టీ మార్క్స్, తెలుగు ఒక thirty marks, psychology thirty marks, English thirty marks. నేను స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ గురించి చెప్తున్నానండి. మొత్తం వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఇంగ్లీష్ ఉండేది థర్టీ మార్క్స్కేనండి. దాని గురించి ఈ మిగిలిన వన్ ట్వంటీ మార్క్స్ని పక్కన పెడుతున్నారు, అది మీకు అర్థం కావట్లేదు. కాబట్టి మీరు ఇంగ్లీష్ భయపడేది ఏంటంటే భయపడేదాన్ని పక్కన పెట్టండి. మీకు వచ్చిన సబ్జెక్ట్ని, మీ సబ్జెక్ట్ని తెలుగు మీరు చదవగలిగేదే చదవండి. మీ సబ్జెక్ట్ మీరు చదవగలరు, చదవండి. మెథడాలజీ చదవండి. మే మీ సిక్స్టీ మార్క్స్లోనే కనీసం ఫిఫ్టీ మార్క్స్ తెచ్చుకోగలగాలండి. మీ సబ్జెక్ట్లో మీరు మార్కులు పోగొట్టుకోకుండా మెథడాలజీలో కొంచెం కవర్ చేసుకుంటే మీకు ఫిఫ్టీ దాంట్లోనే వచ్చేస్తాయి. ఇంకా తెలుగు, తెలుగు అంటే మన తెలుగు, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న తెలుగు కొంచెం అయితే దాంట్లో కూడా ఇస్తున్నారు కాబట్టి అలంకారాలు అవన్నీ కూడా చాలా డెప్త్గా ఇస్తున్నారు కాబట్టి చదివితే ఏది డెప్త్ కాదండి. దాంట్లో కూడా తెలుగులో కూడా ఈజీగా ఫిఫ్టీన్ మార్క్స్ ప్లస్ తెచ్చుకోవచ్చండి. మీరు తక్కువ చదివినా కూడా తెలుగులో మీరు ఫిఫ్టీన్ ప్లస్ తెచ్చుకోవచ్చు మార్క్స్. ఎందుకంటే ఆ టైంలో మీరు టెన్షన్ పడకుండా ఎగ్జామ్ రాయడమే. అదొక ఫిఫ్టీన్, అక్కడికి మీకు ఎంత అయ్యాయండి, సిక్స్టీ ఫైవ్ మార్క్స్ అయ్యాయి. నెక్స్ట్ సైకాలజీ, సైకాలజీలో కూడా కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవచ్చండి.
తెలుగులో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ, సైకాలజీలో ఫిఫ్టీన్ టు ట్వంటీ, దీంట్లో ఒక ఫిఫ్టీ. ఇక్కడికే ఎన్ని మార్క్స్ అవుతున్నాయండి? దగ్గర దగ్గర నైంటీ వచ్చేస్తున్నాయి కదా. ఇంకెందుకు భయపడతారు? అలాగా భయపడకండి. భయపడకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. ఇంగ్లీష్లోని మీకు అంత ఇబ్బందిగా ఉంటే కొన్ని టాపిక్సే తీసుకుని వాటి మీదే ఫోకస్ చేయండి. వాటి మీదే ఫోకస్ చేసి వాటినే తరవుగా చదవండి. చదివిందే చదివి చదివిందే చదివి చదవండి. అప్పుడు మీకు గుర్తుంటుంది కదా. ఈ ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, ఈ కంజంక్షన్స్ వీటి మీద ఫోకస్ చేయండి. బాగా ఫోకస్ చేస్తే వాటిల్లో మార్క్స్ గెయిన్ అవుతారు కదా. లెటర్ రైటింగ్ దాని మీద దాని మీద క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండట్లేదు కదా, దాని మీద మళ్ళీ కంప్రహెన్షన్ ప్యాసేజ్ అది ఒకటి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. అప్పుడు ఈజీగా టెన్ మార్క్స్ తెచ్చుకోవచ్చండి. కనీసం కనీసంలో కనీసం టెన్ మార్క్స్ ఈజీగా. ఎందుకంటే మనకి ఒక అదృష్టం ఏంటంటే టెట్లో కానీ డిఎస్సిలో కానీ మైనస్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి మీరు చాలా ఈజీగా తెచ్చుకోగలరు. మైనస్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు కొంచెం ఆలోచించి పెడితే కూడా కొన్ని సెలెక్టెడ్గా చేస్తే కూడా కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మూడు నెలలు టైం ఉంది అక్టోబర్లో కాబట్టి ఎగ్జాము. ఈ రోజు నుంచే లేవండి, చదవండి, పరుగులు తీయండి. ఇక్కడ పరుగు ఎందుకంటే మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ వస్తుందో రాదో తెలియదు. ఈ ఐదేళ్ళు నోటిఫికేషన్ గురించి ఎదురు చూసి ఎదురు చూసి ఏమైందో తెలుసు కదా అందరికీ. నోటిఫికేషన్ పోస్టులు లేని డిఎస్సి అనేది ఇచ్చారు. కానీ ఇప్పుడు మనకి డిఎస్సి అనేది మంచి పోస్టులతో వస్తుంది. ఎందుకంటే స్కూల్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ముఖ్యంగా కొంచెం ఎక్కువే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో కనీసం ఫిఫ్టీ ప్లస్ చూపిస్తున్నారు. పూర్తిగా నోటిఫికేషన్ వచ్చే వరకు తెలియదు, కానీ అంచనాల ప్రకారం ఒక్కొక్క దాంట్లో ఎయిటీ ఎయిటీ ఫిఫ్టీ నుంచి నైంటీ వరకు పోస్టులు ఉన్నాయి. కాబట్టి వదులుకోవద్దు, ఎవరు కూడా చదవండి. నాలాగా గృహిణులందరికీ నేను చెప్తున్నాను, మీరు వదులుకోవద్దు. ఎందుకంటే మనం ఇల్లు ఇల్లునే చక్కబెట్టుకునే మనము చదువుకోలేమంటారా? ఒకసారి ఆలోచించండి, ఎందుకు చదవలేం? త్వరగా పనులు ముగిచ్చేసుకోండి. ఉదయం తొమ్మిదింటికల్లా బుక్ పట్టుకోండి, పన్నెండింటి వరకు కూర్చోండి, పన్నెండు నుంచి రెండు వరకు రెస్ట్ తీసుకోండి భోంచేసి. తర్వాత మళ్ళీ రెండు నుంచి మధ్యాహ్నం నిద్రపోవద్దండి. ఎందుకు నిద్ర? ఏమవుతుంది నిద్ర? మధ్యాహ్నం నిద్రపోవడం సోమరితనం, మంచిది కాదు. కాబట్టి మధ్యాహ్నం పక్కన పెట్టేసేయండి, నిద్రపోవద్దు. రెండు నుంచి ఐదు వరకు చదువుకోండి. మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి ఇంట్లో పనులు స్టార్ట్ చేయండి. ఏడు గంటలకల్లా కంప్లీట్ చేసేసుకోండి. మళ్ళీ ఏడు నుంచి స్టార్ట్ చేయండి పది గంటల వరకు, అంతే. పది గంటలకు నిద్రపోండి ప్రశాంతంగా. పక్కన ఒక వాటర్ బాటిల్ పెట్టుకోండి, వాటర్ తాగుతూ ఉండండి. అరగంటకు ఒకసారి వాటర్ తాగుతూ ఉండండి. గంటకు ఒకసారి మీరు లేచి అటు ఇటు నడవండి. కాస్త ఏ ఫ్రూట్సో మీ అందుబాటులో ఏముంటే అది కాస్త తిని కాస్త అటు ఇటు నడిచి ఒక గంటకి ఒక ఐదు నిమిషాలు అటు ఇటు నడవండి. లేదంటే ఏజ్లో అవుతున్నాయి కదండి, కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కాబట్టి ప్లీజ్ భయపడకండి ఎవరు. భయం ఉంటే మన భయమే మన శత్రువు ఫస్ట్. ఏమవుతుందండి? ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి మనం? మన మనకి మనం తప్ప మనం ఎవరికి భయపడవసరం లేదు.
కాబట్టి చదవండి. ఎన్టీఆర్ జిల్లా వాసులకి ఒక ముఖ్య గమనికండి. ఇక్కడ మన తిరువూరులోని అంబేద్కర్ స్టడీ సర్కిల్లోని ఎమ్మెల్యే గారు ఫ్రీ కోచింగ్ అనేది చెప్తున్నారు. ఎయిటీన్త్ నుంచి క్లాసులు అన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే అందరూ కూడా ప్రయత్నం చేయండి వెళ్ళడానికి. ఎందుకంటే ఫ్రీ కోచింగ్ అంటున్నారు కదండి, ఏమైనా ఉపయోగపడుతుంది కదా. ఓ ఏమన్నా కదా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఇంకొక మాట ఏంటంటే చెప్పాలంటే, కోచింగ్కి వెళ్తేనే ఉద్యోగం వస్తుందా, కోచింగ్కి వెళ్ళకపోతే రాదా అనేది కాదండి. కోచింగ్కి వెళ్ళిన వాళ్ళందరికీ రాకపోవచ్చు, ఇంట్లో కూర్చొని చదివిన వాళ్ళ చదివిన వాళ్ళకి రావచ్చు. కాబట్టి కోచింగ్లో గైడెన్స్ అనేది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అండి. మిగిలిన అంతా మనమే చేయాలి. మిగిలిందంతా కూడా మన ప్రయత్నం మనమే చేయాలి మిగిలిందంతా. అంతేగాని కోచింగ్ వెళ్ళి వినేసి వచ్చి పుస్తకాలు పక్కన పడేసి నిద్రపోతామంటే ఏమీ రాదు. కాబట్టి ప్రయత్నం చేయండి, వదలొద్దు. ఈ ఈ ప్రయత్నాన్ని వదులుకుంటే మనకంటే పిచ్చి వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఇప్పుడన్నా సరే ఈరోజే మంచి చెడు ఏమీ లేదండి. చదువుకోవడానికి అమా అమావాస్య లేదు, పౌర్ణమి లేదు, దశమి లేదు, ఏకాదశి లేదు. చదువుకోవడానికి తిథులతో సంబంధం లేదు. కాబట్టి ప్రయత్నం చేయండి, మానొద్దు. ఎందుకంటే కందుకూరు వీరేశలింగం పంతులు గారు అమావాస్య నాడు ఉద్యోగంలో జాయిన్ అయ్యారండి. ఆయన ఉద్యోగం చాలా మంచిగా చేసి ఎక్కడ ఎక్కడికో వెళ్ళారు. ఆయన్ని ఇప్పుడు మనం స్మరించుకుంటున్నాం. ఆయన్ని చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి ఆయన చెప్పారు, చదువుకోవడానికి నీకు ఎందుకు తిథులతో సంబంధం ఏంటి? అందుకని ఆయన ఉద్యోగం అమావాస్య రోజు జాయిన్ అయ్యారు. ఏమైనా నష్టం వచ్చిందంటారా? లేదు కదా. ఆయన మన ఎంత ఉద్ధరించాడో అందరినీ తెలుసు కదా అందరికీ. కాబట్టి ఇప్పుడైనా మేల్కొండి. నాలాంటి గృహిణులందరికీ, ఆడవాళ్ళందరికీ నేను చెప్తున్నాను, మనం ఎవరికైనా పోటీ ఇవ్వగలం, మనకు మనమే సాటి. కాబట్టి లెండి, చదవండి. ఇదండి నేను చెప్పేది. నచ్చితే నేను చెప్పింది అంతా బాగుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.